ఈ కాయ కోద్దాం. నాకు అందదు. చిన్న రారా. దానికి చాకు వాడన అవసరం లేదు, డైరెక్ట్ ఇట్లా అంటే వస్తుంది. అదే సైడ్ కాను. అంతే. ఇంకొకసారి అను. అంతే, వచ్చింది వచ్చింది. దాని పక్కన తెంపాలా?
కవర్ ఇది. దీని మీద గీతలు ఉన్నాయి.
ఇది అసలు తెంపొద్దు అనుకున్నా కానీ కొంచెం చెట్టు పైన పండిన తర్వాత దిద్దాం అనుకున్నా, కానీ చిలుకలు వచ్చి దీనిపైన ఆటేయడం స్టార్ట్ చేసినాయి, అందుకే తెంపేయాల్సి వచ్చింది. ఇక్కడ బాగా చూడండి, దాని బర్డ్ దాని క్లాత్ తోని గీసినట్టుంది, మొత్తం ఇట్లా వచ్చింది, అందుకే తెంపేసిన. పద. ఆహా, మీద అయ్యింది. ఇట్లా అవ్వాలా?
దీనిలో కావాలి.
సరే, ఇది రేపు తీసుకుందాం.
అయితే స్వీట్ వస్తుంది, ఎల్లో వస్తుంది ఇట్లుంటే. చెప్పు.
ఇప్పుడు అది స్వీట్ ఉండదా?
ఉండదమ్మా.
లోపల వైట్ ఉంటుందా?
లోపల వైట్ ఉంటుంది, స్వీట్ ఉంటుంది. బయట ఎల్లో వచ్చిందంటే లోపల కూడా వస్తుంది. తిన్న కొద్దీ స్వీట్ ఉంటుంది, తినాలనిపిస్తుంది.
ఓకే.
అవునా? అది ముక్కలు ముక్కలు చేసుకొని మనకు నచ్చితేనేమో అలాగే తినొచ్చు, మనకు నచ్చకపోతే షుగర్ కూడా వేసుకోవచ్చు.
ఓకే, సరే, దీన్ని కట్ చేసి చూద్దామా?
అర్థమైందా?
రేపు బాగుంటుంది కదా ఇది.
బాగుంటుంది.
Hello guys, welcome back to my channel. So as I said, తమ్నేల్లో చెప్పినట్టు ఇప్పుడు మా అమ్మ పచ్చడి చేస్తారనమాట, టొమాటో పచ్చిమిర్చి పచ్చడి. మా ఇంట్లో అందరికి చాలా ఇష్టం ఇది. ఫస్ట్ ఆయిల్ వేసుకొని దానిలో పచ్చిమిర్చి ఫ్రై చేసి ఒక 20 తీసుకుంది, అవి పక్కకు పెట్టుకుంది. సేమ్ ఆయిల్లో టొమాటో వేసింది. ఇది ఆయిల్ వేసి బయటికి పోయిందనమాట చూసుకోమని. మా చిన్నగాడు చూసుకోవడం మర్చిపోయిండు, వాడు అయిపోయిండు, చచ్చిపోయిండు అమ్మ చేతిలో. కొంచెం కింద మాడింది. సేమ్ ఇట్లా జ్యూసెస్ అన్నీ రిలీజ్ అవుతాయి అనమాట. సేమ్ ఇట్లా అవ్వాలి. అయిన తర్వాత స్టవ్ ఆపేయాలి అంతే. ఇంత అయ్యిందని చెప్పి వచ్చిన తర్వాత సరే కొంచెమే వాడిందని చెప్పి అమ్మ వాడిని క్షమించేసింది. అయిపోయింది. ఇంకా పచ్చడి ప్రిపేర్ చేద్దాం, స్టార్ట్. మా అమ్మ ఎప్పుడు రోల్ వాడినా ఫస్ట్ దాన్ని క్లీన్గా కడుక్కుంటుంది. క్లీన్గా నీట్గా కడుక్కొని దాని తర్వాత తుడుచుకొని అప్పుడు స్టార్ట్ చేస్తుంది. సో ఫస్ట్ క్లీనింగ్ చేస్తుంది. వీడియో తీయడం మర్చిపోయినా. ఫస్ట్ ఆమె జీలకర్ర వేసుకుంది. జీలకర్ర వేసుకొని దంచడం స్టార్ట్ చేసింది. ఫస్ట్ జీలకర్ర వేసుకుని దాన్ని బాగా నూరుతుంది. అది మొత్తం నూరిన తర్వాత అప్పుడు నెక్స్ట్ వెల్లుల్లి యాడ్ చేస్తుంది అనమాట. ఎప్పుడు ఈ పచ్చడి రోట్లోనే చేస్తుంది, చాలా బాగుంటుంది రోట్లో నూరితే. కానీ ఈ మధ్య ఓపిక లేదు, అందుకని ఎక్కువ నూరట్లేదు పచ్చడి. మా అమ్మ అడిగిందని చెప్పి నూరుతుంది ఒకసారి.
జీలకర్ర వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, తర్వాత నూనెలో గోలిచ్చిన పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇగో పచ్చిమిర్చి వేస్తాను. నూనెలో గోలిచ్చిన పచ్చిమిర్చి వేసిన వేసుకోవాలి.
ఏమైంది?
కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సరే, ఇది రుబ్బిన కొద్దీ మనకు బయటకు వస్తాయి కదా, ఇట్లా లోపలికి తీసుకోవాలి. మీ చేతితో లోపలికి తీసుకోవాలి. మెత్తగా అయ్యేదాకా నూరుకోవాలి. ఇట్లా బయటకు వచ్చిన కొద్దీ మంచిగా లోపలికి దోపుకోవాలి. దీన్ని దోపుకొని మంచిగా లోపలికి వేసేసుకొని మెత్తగా అయ్యేదాకా మంచిగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని కొంచెంసేపు అయినాక దీన్ని పక్కకు తీసేయాలి. ఇది చూడు ఎంత మెత్తగా అయిందో, ఎంత మెత్తగా అయింది. ఇక తీసి మనం పక్క పెట్టుకోవచ్చు. ఇగో టమాటా వేసుకోవాలి. ఏంటి, నూనెలో గోలిచ్చిన టమాటో వేసుకోవాలి. మంచిగా నుజ్జు నుజ్జు ఉడకబెట్టుకొని టమాటా వేసుకొని బాగా నూనెలో ఉడకబెట్టుకొని పక్కకు తీసుకోవాలి. దాన్ని నూనె 2 స్పూన్లు వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం మళ్ళీ తాలింపు పెట్టుకుంటాం కదా, అట్లా బాగుంటుంది. అంటుకోదు, మంచిగా ఫ్రీగా తిరుగుతుంది. పెద్దది మా బాండ్లు తీసుకోవాలి. పొయ్యిన పెట్టుకొని అందులో 2 స్పూన్లు, స్పూన్లు అంటే పెద్దదే, 2 స్పూన్లు వేసుకొని నూనె కాలినాక ముక్కలు ముక్కలు చేసిన టమాటా అందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉడుకు పట్టగానే కొంచెం స్పూన్ కంటే తక్కువనే పసుపు వేసుకోవాలి. అందులోనే నూనెలో వేసుకొని అది ఇది బాగా నుజ్జు నుజ్జు ఉడికినాక తీసేసుకోవాలి.
టమాటో, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అట్లా పచ్చిమిరపకాయలు, టమాటో పచ్చడి ఇది దోపుకోవాలి మనం, బయటకు రాకుండా. ఇగో ఇట్లా బయటకు వచ్చిన కొద్దీ లోపలికి దోపుకోవాలి, బాగుంటుంది మెత్తగా నలిగేదాకా. ఇందాక పచ్చిమిర్చి పచ్చడి పక్కకు తీసినాం కదా, ఇగో ఇది ఇందులో వేసుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. ఇక ఇట్లా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఇక అది ఇది మంచిగా మెత్తగా నుజ్జు నుజ్జు అయ్యేదాకా ఇక ఇట్లనే రుబ్బుకుంటుండాలి. 10-20 నిమిషాలు, 10-20 నిమిషాలు ఇక ఇట్లా దోపుకోవాలి లోపలికి, బయటకు రాకుండా. కావాలంటే మనం పోపుకు పెట్టుకోవచ్చు, మనకు నచ్చితే, నచ్చపోతే వదిలేసుకోవచ్చు. అట్లా కూడా బాగుంటుంది, ఇట్లా కూడా బాగుంటుంది, మన ఇష్టం అది. పెట్టను నేను ఎప్పుడైనా పెట్టను, కానీ నాకు అప్పుడప్పుడు నచ్చాలనుకుంటే పెట్టాలనుకుంటే పెట్టుకుంటా, లేకుంటే వదిలేస్తా. అది నా ఓపికని బట్టి ఉంటుంది. అయినా అట్లా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇట్లా చేస్తే మా అబ్బాయికి, మా పెద్ద అబ్బాయికి, మా మన్మరాళ్ళకు, మా కోడలకు, పెద్ద కోడలు అలా నూర్పించుకుంటారు వాళ్ళు. ఎప్పుడో ఒకసారి వస్తారు, కావాలని నూర్పించుకుంటారు, మంచిగా కడుపు నిండా తినిపోతారు వాళ్ళు. ఇంకా కూరలు అసలు నచ్చవు వాళ్ళకి, ఇదే పచ్చడి వాళ్ళకి చాలా ఇష్టం. మా అబ్బాయి అయితే ఇదే బాగా తింటాడు. మా పెద్ద అబ్బాయికి బాగా నచ్చుతాయి. ఎప్పుడు వచ్చినా కానీ నన్ను మమ్మీ పచ్చడి నూరలేదా అని అడుగుతాడు. నూరలేదు బిడ్డ, నాకు ఓపిక లేదు, నేను నూరలేదురా, ఏదో ఒకటి ఉంటే వేసుకొని తినని చెప్తా అంతే. ఒప్పుకున్నప్పుడు నూరేస్తా వానికి, ఉంటే బాగుంటుంది. ఓ ఇలా చేసుకుంటే పచ్చడి మీ ఇంట్లో కూడా మీ ఫ్యామిలీ మొత్తం మంచిగా తినొచ్చు, పర్వాలేదు, ఎంత బాగుంటుంది. ఒకసారి చేసి ట్రై చేయరు మీరు, నేను చెప్పిన చేసి వేసి మంచిగా ట్రై చేయరు. చేసి మీకు నచ్చితే తాలింపు పెట్టుకోరు, లేకుంటే అలాగే తినేసారు, బాగుంటుంది. మీ ఓపికని బట్టి చెప్తున్నా నేను. <laughs> మాకు మిక్సీలు కూడా ఉన్నాయి కానీ ఎందుకంటే ఇది రోట్లో వేస్తే మంచిగా టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని మిక్సీలు వేయ. నాకు ఇష్టం ఇలా చేయడం ఇష్టం. మా కోడళ్ళు బాగా వేయమంటారు మిక్సీలో, కానీ నేనే వేయను. అట్లా వేస్తే టేస్ట్ ఉంటుందమ్మా. నేను నూరి రోట్లో నూరి ఇస్తే తీయనంటే వాళ్ళు కూడా గమ్మున అయిపోతారు. ఇక వాళ్ళే సంతోషపడతారు, ఓపిక బాగున్నది మా అత్తయ్యకు నూరు అత్తయ్య అని వాళ్ళు కూడా ఇష్టపడతారు. అందుకే చేస్తా అప్పుడప్పుడు. మీరు కూడా చేసుకోరు, బాగుంటుంది పచ్చడి, అంత బాగుంటుంది. తిన్నాక చెప్పండి నాకు బాగున్నదని. చేసుకోండి ఇలాగ బాగుంటుంది పచ్చడి. నేను చేసిన పచ్చడి ఎంత సూపర్ ఉంటుంది, మీరు చేసినాక నాకు టేస్ట్ చెప్పండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎంత అంటే మా అబ్బాయి నచ్చిండు నేను చేసిన పచ్చడి, మరీ మరీ తింటాడు మా అబ్బాయి. చేసుకోండి, ఏం కాదు, ఎంత బాగుంటుందో. నేను చెప్పినవి అన్నీ వేసి చేసుకోండి, ఎంత సూపర్ ఉంటుంది పచ్చడి. ఇగో సాల్ట్ వేస్తాను, మనకు సరిపోయేంత సాల్ట్ వేసుకోవచ్చు. మనం ఎంత తినాలనుకుంటే ఎంత వేసుకోవాలనుకుంటే అంత వేసుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మనం ఎంత తింటామో, మన పిల్లలు కూడా తింటారు కాబట్టి, మనం కూడా తింటారు కాబట్టి మనకు తగినంత మనం వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. మా పెద్ద మనమడు నచ్చింది, వాడు ఎప్పుడు చూడలేదు ఇప్పుడు పచ్చడి. అవునా? చాలా ఇగో తక్కువ పడితే కొంచెం చేసిన పచ్చడి చేసుకోండి, ఓపికతో చేసుకోండి. చేసుకుంటేనే కడుపు నిండా తినగలుగుతారు. అమ్మా నేనే తీసిన కానీ ఇదే చూసుకోండి పచ్చడి ఎంత బాగుంది. మీరు చూస్తే తినాలనిపిస్తుంది, ఇప్పుడే తినాలనిపిస్తుంది మీకు. ఇడ్లీ దోశ కూడా బాగానే ఉంటుంది, కరెక్టే. ఇడ్లీ దోశ బాగుంటుంది. ఇది మన ఇదేంది బోండా కూడా బాగుంటుంది. ఇడ్లీ దోశ బాగుంటుంది, బోండా కూడా బాగుంటుంది. అన్నంలో తినొచ్చు, ఇడ్లీకి తినొచ్చు, దోశకు తినొచ్చు, బోండాకు తినొచ్చు, అన్నిటికి తినొచ్చు.
చూసారుగా అమ్మ పచ్చడి ఎంత బాగా చేసిందో, టొమాటో పచ్చిమిర్చి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది నిజంగా తినడానికి చాలా బాగుంటుంది. And thank you guys for watching this video. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు Hakuna Matata, don't worry, be happy. Thank you.